తాను నీతి నిజాయితీకి మారుపేరని మంత్రి komatireddy venkat reddy అన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ కు తన గురించి విమర్శించే నైతిక హక్కు లేదన్నారు. గాంధీభవన్లో మంత్రులతో ప్రజల ముఖాముఖి అనంతరం ఆయన మాట్లాడారు. కేటీఆర్ పై ఫార్ములా ఈ రేసు, ధరణి వంటి పలు కేసులున్నాయని విమర్శించారు. తనపై ఒక్క కేసు లేదని, గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో 3 ఏళ్లు మంత్రి పదవి వదులుకున్నట్లు చెప్పారు. కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. కేసీఆర్ రాజీనామా చేసి ప్రతిపక్ష నేత పదవిని కేటీఆర్ హరీష్ రావుకు అప్పగిస్తారా అని కోమటిరెడ్డి ప్రశ్నించారు. 10 ఏళ్లు తమ జిల్లాను పట్టించుకోని కేటీఆర్ ఇప్పుడెందుకు వచ్చారని ప్రశ్నించారు. టీ హబ్కు తాళం వేసి బార్లాగా తయారు చేశారని విమర్శించారు. 10 ఏళ్లలో మహాత్మా గాంధీ యూనివర్సిటీకి ఎప్పుడైనా వెళ్లారా అని నిలదీశారు. నల్గొండలో బీఆర్ఎస్ రైతు సభ అట్టర్ ఫ్లాప్ అయిందని komatireddy venkat reddy అన్నారు.